Welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఎంతో టేస్ట్గా ఈజీగా చేసుకునే బెండకాయ చట్నీ, అందులో కాంబినేషన్గా రాగి ముద్ద చేసుకుందాము. బెండకాయ చట్నీకి ఏమేమి కావాలో చూసేద్దామా. బెండకాయలు, చింతపండు, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, టమోటో, జీలకర్ర, మెంతి, సాల్టు, పసుపు. ముందుగా మనం బెండకాయలను కడిగేసుకొని ఆరబెట్టుకొని ఇలా ఒక్కొక్కటిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ సైజ్ అయితే సరిపోతుంది ఫ్రై కావడానికి బాగా. ఇలా కట్ చేసుకున్నాం కదా. పచ్చిమిరపకాయలు చూడండి, మనం ఇలా రెండుగా కట్ చేసుకున్నాం అనుకో మనకు చిటపటలాడి మన చేతుల మీద గాన పడకుండా ఉంటాయి. అందుకే నేను రెండుగా కట్ చేసుకున్నాను. నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు మనం అందులో వెల్లుల్లి ఓ 4-5 వెల్లుల్లి అయితే వేసుకుందాము. వెల్లుల్లి ఫ్రై అవ్వడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం అందులో కట్ చేసుకున్నాం కదా పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. పచ్చిమిరపకాయలు చిటపట అనేది ఉండవు. అందులో జీలకర్ర, కొద్దిగా మెంతి వేసుకుందాము. ఇవి నూనెలో ఫ్రై అవ్వడం వల్ల చాలా బాగుంటుంది, పచ్చివాసన అనేది ఉండకుండా. ఇప్పుడు మనం అందులో కట్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయ ఉప్పులు అయితే చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. చాలా బాగుంటాయి బెండకాయలు అయితే ఫ్రెష్గా చూడండి. ఇప్పుడు అందులో వేసేసుకుందాము. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, మెంతి, వెల్లుల్లి వేసాం కదా. ఇలా సన్నని మంట మీద ఫ్రై చేసుకుంటే జిగురు అనేది అంతా వెళ్ళిపోయి చాలా బాగుంటుంది చట్నీ అయితే. చూడండి, ఇలా కలిపేసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, మనం మూత పెట్టుకొని సన్నటి మంట మీద ఇలా ఫ్రై చేసుకున్నాం. చూడండి, జిగురు అనేది ఎక్కడ కానీ లేదు. అందులో 2 టమోటాలు అయితే సన్నగా కట్ చేసుకొని చాలా బాగా మాగినవి వేసుకుంటున్నాను. అయితే బెండకాయలు వేసుకున్నాం కదా, బెండకాయలు టమోటాలు ఫ్రై అవుతున్నాయి. అందులోనే ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. అందులోనే రుచికి తగినంత సాల్టు, ఒకసారి మనము అందులో చింతపండు నానబెట్టుకున్న అయితే గుజ్జు కొద్దిగా అంత వేసుకున్నాను, ఒక 2 టీ స్పూన్లంత. ఈ బెండకాయ చట్నీకి చింతపండు వేస్తేనే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనం అంతా కలిసేలాగా కలిపేసుకుందాము. టమాటా ముక్కలు మెత్తబడేదాకా మనము మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడు బాగా మెత్తగా టమాటాలు అయితే ఉడికిపోయినాయి. మనము పప్పు రుద్దే ఉంటుంది కదా, ఇలా మనము ఇలా ఒప్పులొప్పులు లేకుండా మరీ నున్నగా కాకుండా అలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పప్పులాగా చేసామంటే తినడానికి బాగోదు. చూడండి, అలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే పప్పులొప్పులుగా చట్నీ అనేది చాలా బాగుంటుంది. మనం మిక్సీలో పట్టుకున్నా కానీ ఇదంతా నున్నగా అయిపోయి తినడానికి బాగుండదు. ఇప్పుడైతే మనం పోపు పెట్టుకుందాము. నేనైతే పోపు పెట్టి ప్యాన్లో పెట్టుకున్నాను. హీట్ ఎక్కింది, అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. చూడండి, హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు అందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు అయితే చిటపటలాడుతున్నాయి. అయితే ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. మరి ఉల్లిపాయలు చాలా ఫ్రై కావాల్సిన అవసరం లేదు, ఒక 2 నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. ఈ బెండకాయ చట్నీలోకి ఉల్లిపాయ అనేది మనం తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, మనకు ఉల్లిపాయ ముక్కలు అయితే ఒక 2 నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. అందులోనే కరివేపాకు వేసుకున్నాం కదా, ఒకసారి 2 ఎండుమిరపకాయలు కట్ చేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఫ్రై అయితే అయింది. ఇప్పుడు మనం ఇప్పటిదాకా చట్నీలాగా చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి ఇది వేసేసుకుందాం పోపు అయితే. ఇలా పోపు వేసుకొని ముద్దలేకి తింటే బెండకాయ చట్నీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఎంతో రుచికరమైన బెండకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్గా ఉండే బెండకాయ చట్నీ ఈ రాగి ముద్దతో తింటే చాలా బాగుంటుంది. అలాగే ఈ bendakaya chutney రాగి ముద్ద మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.